ఏయా, ఏం చెప్పినాడు డాక్టరా? డల్లుగుండవా? డాక్టర్ ఏం చెప్పినాడా?
ఏం లేదు మే, డాక్టర్ పరీక్ష చేసినాడు, షుగర్ ఉందంట. ఏం లే, ఏం తలకాయ నొప్పిగా ఉండదే. టీ పెట్టుకొని రా. మేయ్, చక్కెర వేయబాక, తీపే తినొద్దన్నాడు.
చక్కెర వేయొద్దన్నారా? సరే అయ్యా.
ఏంది ఒక మాదిరిగా ఉంది ఇది? ఏం అర్థం కాలేదే. ఏంది ఇది? ఏం అర్థం కాలేదు, వాతికి వస్తుంది. ఏయ్, ఏంది మేసినాడు దాంట్లో? ఏం టీలా? అదేం అట్టుందే? అబ్బే.
ఏం లేదుయా, చక్కెర లేకుండా చప్పంగా ఉంటుందనా ఉప్పు మిరప్పొడి వేసిన.
ఆ? ఉప్పు మిరపొడి వేసినావా? దాంతో కొంచెం చింతపండు వేసిన కూడా కార పులుసు అయిపోయింటుందే.
<laughs> No, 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 no.
నాయనా, చింతపండు.
ఈడొకడు పనికి మాలినాడు, పానకంలో బుడక మాదిరిగా. పోయా పోయా, చింతపండు మాకుందనా.